సార్, మీరు కింద దిగండి సార్.
ఉంటారు. తర్వాత మనం కంటిన్యూ చేసుకోండి.
బ్రో.
ఏదంటే ప్రతి దానికి కూడా నామినేషన్కి కానీ ఏజెంట్కి కానీ అన్నిటికీ కూడా ఏదే చుట్టూతా ఉన్న నియోజకవర్గాల కంటే నేను అందుబాటులో ఉంటాను కాబట్టి నాకు మంచి మిత్రులు మరి ఏదైనా చంద్రబాబు నాయుడు గారితో అత్యంత సన్నిహితంగా ఉండడం వల్ల కూటమి అభ్యర్థిగా మనం గెలిపించుకుంటే టీచర్ల సమస్య వస్తే ఆయన వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాన ఉద్దేశంతో నేను ముందు యాక్టివ్ పార్ట్ తీసుకుని ఆయన అయితే మనం గెలిపించడానికి బాగుంటుందన్న ఉద్దేశంతో ముందుగానే ప్రైవేట్ టీచర్స్తో కానీ గవర్నమెంట్ టీచర్స్ అసోసియేషన్తో కానీ అందరినీ కూడా మాట్లాడటం, ఆయన ముందు ఒకసారి వచ్చి మాట్లాడటం, ఆ తర్వాత అలా మీటింగ్లు వేయించడం ఇవన్నీ కూడా చేయడం జరిగింది. అందులో ఏలూరులో ఎక్కువగా ఆయన రాకపోయినా సరే పర్వాలేదు అన్నాను, కానీ వన్ టైం ఏదైతే ఒక రోజున వచ్చి వాళ్ళందరినీ కలిసి వెళ్తారని చెప్పి యూనియన్ నాయకులందరూ కూడా మా ఇంటి దగ్గర అసోసియేషన్ హాల్లో వేస్తే వాళ్ళందరితో కూడా కలవడం జరిగింది. మరి ఆయన మంచి వర్కరు. నేనే విధంగా అయితే కష్టపడి నా మెజార్టీకి తిరిగానో అంతకంటే ఎక్కువ మెజార్టీని మీకు ఇస్తానని చెప్పి ఆయనకు ఒక ధైర్యం ఇచ్చారు. ఎందుకంటే మీ గెలుపు అనేది ఖాయమండి, మీరు నిరభ్యంతరంగా ఉండండి. ఎందుకంటే గెలిచిన వాళ్ళకి టెన్షన్ ఉంటుంది. కానీ నేను ఎలక్షన్లో నేను నుంచున్నప్పుడు నేను ఎలక్షన్ ఆస్వాదించాల, నా గెలుపు అనేది నాకు తెలిసిపోయింది. నేను ఎక్కడా ప్రకటించకపోయినప్పటికీ కూడా మెజార్టీ ఎంత అనే దాని మీదే నేను కష్టపడి తిరిగాను. ఆ మెజార్టీ ఇంకొకరు సాధించకూడదు అనేది వాయిస్ రూపేణా ఇచ్చా. నాలో ధైర్యం ఉన్నప్పటికీ కూడా ఆ మెజార్టీని బయటికి ప్రకటించాల. అదే మెజార్టీ మళ్ళీ అత్యధిక మెజార్టీ అంటే విడివిడిగా లెక్క పెట్టలేదు, కానీ ఏలూరు నియోజకవర్గం నుంచి మటుకు ఆయనకి అత్యధిక మెజార్టీ అయితే ఇచ్చి ఉంటానని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. గత 5 సంవత్సరాల్లో మరి టీచర్లు అనేక ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు ఇందాక గౌరవనీయులైన యూనియన్ నాయకులు గారు చెప్పారు, ఎందుకంటే వచ్చిన తర్వాత డిఏలు ఇవ్వలేదు, ఇవన్నీ ఇవ్వలేదు అనేది. ఓకే, చాలా పెండింగ్లు ఉన్నమాట, చాలా సమస్యలు ఉన్నమాట వాస్తవం. అంతకంటే ఎక్కువ సమస్యలు మా నియోజకవర్గంలో కూడా ఉన్నాయి. కానీ 5 సంవత్సరాల తర్వాత ఒక్కసారి స్వేచ్ఛాయుతమైన వాతావరణంలోకి వచ్చిన తర్వాత అన్ని కోరికలు కూడా ఒక్కసారి తీరిపోయాలని మనం అందరం కూడా అనుకుంటున్నాం. ఆర్థిక పరిస్థితులు కానీ అడ్మినిస్ట్రేషన్లో భాగంగా కానీ చంద్రబాబు నాయుడు గారు ఎంత కష్టపడుతున్నారో, ఏ విధంగా చేస్తున్నారో మీరు అందరూ కూడా చూడటం జరగాలి. ఎందుకంటే దీంట్లో కొంతమంది అధికారులు ఇదివరకు ఏదైతే వైసీపీతో అంటకాగిన వాళ్ళు గవర్నమెంట్కి బ్యాడ్ రావాలనే ఉద్దేశంతో కొన్ని ఫైళ్ళు నొక్కి పెడతాం కూడా జరిగింది, మీ అందరికి కూడా తెలుసు. దాన్ని అధిగమించుకుంటూ రావడం కోసం అనేక సంస్కరణలు ప్రవేశపెడుతూ మీ అందరికీ కూడా ఇదివరకు మీరు ఎడ్యుకేషన్ కమిషనర్ గారిని మీరు కలవాలంటే కలిసే పరిస్థితి లేదు, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారిని కలవాలంటే పరిస్థితి లేదు, సీఎం గారిని కలవాలంటే ఆ పరిస్థితి లేదు. టీచర్లు అంటే అక్కడ ఉంటారులే అనేది, నెలలాంటిగా 2 నెలలుగా ఏంటనేది ఒక ఎమ్మెల్యే కలవలేని పరిస్థితిలో అప్పుడు ఉండేవారు. ఇవన్నీ కూడా ఇవాళ ఫ్రీగా వచ్చేసేసరికి మీరందరూ కూడా మనకి రేపు పొద్దున్న అయిపోవాలని మీరు అందరూ అనుకుంటారు. మీ సమస్య ప్రతి ఒక్కటి కూడా పరిష్కారం ఎట్టి పరిస్థితుల్లో అవుద్దని సభాముఖంగా మీ అందరికి కూడా హామీ ఇవ్వడం జరుగుతుంది.
ఏ సమస్య అయితే మీకు డిపార్ట్మెంట్ వైడ్గా ఉన్నదో డిపార్ట్మెంట్ వైడ్గా కమిషనర్ గారు అన్నీ కూడా ఏదైతే చేశారో, ఏ ఎమ్మెల్యేలు కూడా ఏ ప్రతి ఒక్కటి కూడా కమిషనర్ గారు డిఈఓ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి స్కూల్ విషయంలో ఎమ్మెల్యేని సంప్రదించి చేయమన్నారు. మేము ఎమ్మెల్యేలు ఏదైతే ఉన్నాయో నియోజకవర్గంలో ప్రతి స్కూల్లో కూడా పేరెంట్స్ కమిటీని వాళ్ళని పిలిచాం. ఏ స్కూల్ వెళ్ళకోకుండా ఎక్కడ అప్గ్రేడ్ చేయాలి అనేది వాళ్ళతో మాట్లాడి వాళ్ళు సమన్వయం చేసి ఏ ఇబ్బంది లేకుండా చేయటం అనేది మరి ప్రతి నియోజకవర్గంలో జరిగింది. అది మీరు అందరూ కూడా చూశారు. అలాగే ట్రాన్స్ఫర్ల విషయంలో ఒక ఏదైతే ప్రిన్సిపల్ తీసుకున్నారో మాకేమి పైరు బిల్లు మా దగ్గరికి వచ్చేవాళ్ళు లేదు. ఆ విషయంలో లోకేష్ గారికి మేము చాలా ధన్యవాదాలు చెప్తున్నాం. మా లెటర్లు అసలు ఎవరికి కూడా టీచర్లకు ఇవ్వాల్సిన పరిస్థితి రాలేదు. ఏదైతే ఉందో క్రెడిట్ ప్రకారం ఏదైతే అర్హత ఉందో, ఎవరికైతే వాళ్ళందరికీ సీనియారిటీ ఉందో, ఎవరైతే దగ్గరలో ఉంటారో వాళ్ళన్నింటికి కూడా 3 విభాగాలు ఆన్లైన్లో మీరు పెట్టుకున్నారు. మీ అందరికీ కూడా న్యాయం జరిగింది. అంటే ఒకరు ద్వారా ఏదైనా ఆరోగ్యం బాగోక అడిగినా కూడా మేము అదే చెప్పాం, మేము అవడం మీరు వెళ్ళి అక్కడ రిక్వజేషన్ పెట్టుకోండి, రిప్రజెంటేషన్ పెట్టుకోండి, మేము అభ్యంతరం చెప్పమని చెప్పాం. ఆ విషయంలో మటుకు మేము లోకేష్ గారికి ఈ విధంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, టీచర్లు ఈ రోజున 5 సంవత్సరాల తర్వాత గౌరవంగా తలెత్తుకుని సమాజాన్ని కాపాడగల టీచర్లకి మళ్ళీ గౌరవం ఇచ్చింది కూటమి ప్రభుత్వం అనేది మీరు అందరూ కూడా తెలుసుకోవచ్చు. అలాగే ఎవరైతే మనకు అపోజిషన్గా నిలబడ్డారో యూనియన్ వాళ్ళు, వాళ్ళు కూడా ఇదివరకు దాన్ని వ్యతిరేకించి మనకు ఓట్లు వేసిన వాళ్ళే. వాళ్ళు ఏది అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నియంత పాలన 90% ఆఫ్ the టీచర్లకు ఆ రోజున నచ్చల. ఎందుకంటే అదే విధంగా మీరు ఎప్పుడు కూడా నియంత కిందే ఉంటాడు. ఆ 90% ఆఫ్ the టీచర్లు ఎప్పుడు కూడా ఆత్మవిశ్వాసంతో ఎన్డీఏ ప్రభుత్వం పట్ల మీరు అదే నిబద్ధతతో అదే విశ్వాసంతో మీరు అందరూ ఉండాలి. అదే విధంగా కూడా మేము పనిచేస్తాం. మీ అందరికీ కూడా ప్రతి సమస్య పరిష్కరించబడుతుందని సందర్భంగా తెలియజేస్తూ, మరి నాకు అనేక కార్యక్రమాలు ఉన్నాయి, అన్యథా భావద్దు మీరందరూ కూడా.
మరి నేను 6 నెలల కాలం సుదీర్ఘకాలం ప్రయాణం, ఈ ప్రయాణంలో ఏ జిల్లా శాఖ ఎలా పనిచేశారన్నది కూడా ప్రతిదీ నా దృష్టిలో ఉంది. అందరూ కూడా వారి స్థాయికి మించి మరి ఉపాధ్యాయులు స్కూల్స్ టైం అయిన తర్వాత కూడా మరి మిగిలిన 1-2 గంటలు ప్రతి ఉపాధ్యాయుడు మరి నమోదు కార్యక్రమం నుంచి ఎలక్షన్ వరకు కూడా చాలా కష్టపడి పనిచేశారు. మరి నా గెలుపు నేను చాలా సందర్భాల్లో చెప్పాను, ముఖ్యంగా ఉపాధ్యాయ సంఘాలందరికీ కూడా ఈ కూటమి ప్రభుత్వం ప్రభుత్వ ఉపాధ్యాయులు ఉద్యోగుల పక్షపాత ప్రభుత్వం. మనందరం కూడా గత ప్రభుత్వంలో మా హక్కుల గురించి పోరాడితే కేసులు పెట్టే పరిస్థితి. ఇప్పుడే కొంతమంది మిత్రులు మాకు రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మీరందరూ కూడా కావాలని, ఈ ప్రభుత్వం వస్తే మాకు రక్షణ ఉంటుందని, మా హక్కులు తీరుతాయని, మాకు న్యాయం జరుగుతుందని ఎంతో ఆశతో మరి మీరందరూ మరి కష్టపడి కూటమి ప్రభుత్వాన్ని విజయానికి, ఇంత ఘన విజయానికి మీరందరూ భాగస్వాములు. నా గెలుపుతో పాటు కూటమి ప్రభుత్వానికి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ లీడర్, మీ అందరికీ తెలుసు ఆయన నాయకత్వం గురించి. ముఖ్యంగా టీచర్లు అంటే తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం అంటే టీచర్స్. ఎక్కువ డిఎస్సి తీసింది తెలుగుదేశం ప్రభుత్వం. అదేవిధంగా ఈ అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు ఆ రోజుల్లో టీచర్ వృత్తి చాలా మంది మీకు తెలియకపోవచ్చు, అంటే అందరూ కూడా నా ఏజ్ అందుకంటే చిన్నవాళ్ళు ఉన్నారు. బతకలేని బడిపంతులు అనేవారు ఆ రోజుల్లో. ఏదైనా టీచర్ అంటే ఒక సైకిల్, సంకలో సంచి, ఒక పంచి, గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు ఈజీగా ఈయన ఉపాధ్యాయులు అని గుర్తుపట్టే పరిస్థితి. ఈ రోజు ఆ రోజు అది గుర్తించి
మాస్టర్లు అయ్యండి మాట్లాడుతుంటే మధ్యలో
ఎన్టీ రామారావు గారు కూడా ఒక తహసీల్దారు తగు స్థాయిలో ఉండాలని ఆ రోజే ఉపాధ్యాయ వృత్తికి మరి వెల్లడించిన వ్యక్తి.
మాకు డిస్టర్బెన్స్ తప్ప.
అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా అయిన తర్వాత ఏ ఉపాధ్యాయుడు రాజకీయ నాయకుల దగ్గరికి కానీ ఎవరి దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకోకూడదు, గర్వంగా టీచర్ వృత్తిని ఉన్నత స్థానంలో నిలపాలని కౌన్సిలింగ్ విధానాన్ని తీసుకొచ్చి మనందరినీ కూడా ఎవరి రికమెండేషన్ ఉండకూడదని గొప్ప సంస్కృతిని సంప్రదాయాన్ని తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు మనకి చాలా సమస్యలు ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఇబ్బందుల వల్ల సమస్యలు పరిష్కరించుకుంటా ఉంటాం, కొత్త సమస్యలు వస్తూ ఉంటాయి. మనకేం కొత్త కాదు. ఉపాధ్యాయులకి ఈ రోజు పోరాటాలు చేయడం మనకి కొత్త కాదు, సాధించుకోవడం కూడా కొత్త కాదు. అలాగే మనం ఇబ్బందులు వచ్చినప్పుడు, మన కోరికలు నెరవేరినప్పుడు ప్రభుత్వాలు తెచ్చడం కూడా మనకి కొత్త కాదు. మనం చేయవలసిందన్నీ కూడా గతంలో నిరూపించుకున్నాం. నేను ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడిగా మాట్లాడలేదు, ఒక ఉపాధ్యాయ మిత్రులు మీరందరూ కూడా మరి నా గెలుపు మీ గెలుపుగా భావించండి. మీ సమస్యలు అంటే ప్రభుత్వంతో మాట్లాడి పరిష్కరిస్తాను, మీలో ఒకటిగా ఉంటాను ఆ రోజు మీకు మాట ఇవ్వడం. అదేవిధంగా నా గెలుపు విషయంలో మీ పని చేశారు. తర్వాత ఈ 6 సంవత్సరాల కాలంలో మీ సమస్యలు ఏదున్నా కూడా అది అధికారుల సమస్యలు అవ్వచ్చు, ప్రభుత్వంతో ఆర్థిక పరమైన సమస్యలు ఉంటాయి, పాలసీ మ్యాటర్లు ఉంటాయి, అన్నీ కూడా మీతో చర్చించి పరిష్కారం దిశగా నేను పనిచేస్తానని తెలియజేసుకుంటాం. ముఖ్యంగా మన అందరూ అదృష్టం ఏంటంటే ఈ రోజు విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారు కూడా మనం గొప్పగా భావించవచ్చు. ప్రతి ఫ్రైడే అధికారులతో మరి మన సమస్యలుంటే పరిష్కరించుకోవడానికి అవకాశం కల్పించారు.
చాలా మంది ఉపాధ్యాయులు గ్రౌండ్ లెవెల్లో అన్ని సంఘాల నుంచి విజ్ఞప్తి ఏంటంటే, లోకేష్ గారితో కూడా మేము నేరుగా మాట్లాడాలి, నాయకులు ఏం మాట్లాడుతున్నారో, అధికారులు ప్రభుత్వం దృష్టికి ఏ విషయాలు తీసుకొస్తున్నారు అనేది ఇంకా మాకు ఇబ్బందులు ఉన్నాయి. గత ప్రభుత్వంలో మరి ఇబ్బందులు పడ్డామని ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చు. అది 117 జీవో, యాపల వారవా, లేకపోతే రవి ప్రకాశ, లేకపోతే ఇంకో ఎన్నో వచ్చేదా, ఇవన్నీ మనం మరి మాట్లాడుతూ చాలా సందర్భాల్లో ఉన్నాం. లోకేష్ గారి దృష్టికి కానీ, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కానీ, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కానీ మరి మన ఉపాధ్యాయ సంఘాల నాయకులు తీసుకెళ్తున్న అధికారులకి చెప్తున్నాం, అధికారులు పైకి ఏ విధంగా వెళ్తున్నారు కొంత మనందరం కూడా అసంతృప్తి ఉంది. ఇవన్నీ వాస్తవాలు. మనం గొప్పగా చేస్తున్నాం చెప్పుకునే కనుక మన ఇబ్బందులు కూడా మనం ఒప్పుకుని తీరాలి. కాబట్టి ఈ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవ్వకముందే మిగిలిన గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అందరూ కూడా కలిసి ఐదుగురు ఉన్నాం ఈ రోజు మనం అందరం. మీ అందరికీ అండదండగా గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఈ రాష్ట్రంలో ఐదుగురు ఉన్నాం. అలాగే ఉపాధ్యాయ సంఘాల నుంచి కూడా, టీచర్ సంఘాల నుంచి కూడా ఉన్నారు. ఒకవేళ ఉన్నా లేకపోయినా మీ ఐదుగురు కూడా మీ పక్షపాతిగా, మీ మనుషులుగా మరి లోకేష్ గారితో కూడా మాట్లాడి మన అందరితో కూడా ఒక గంట స్పెండ్ చేసేలాగా గ్రౌండ్ లో జరుగుతున్న సమస్యలు కూడా లోకేష్ గారి దృష్టి కూడా తీసుకెళ్ళాలి. మనకు రిపోర్ట్ చూసినప్పుడు మీతో కలిస్తే ఒకలా ఉంటుంది, రిపోర్ట్ చూస్తే నా మాకు ఇబ్బందిగా ఉంటుంది. ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు చాలా, ప్రభుత్వ విద్యా వ్యవస్థ రోజు రోజు మనం చూస్తుంటే పర్సంటేజ్ లెక్క చూసుకుంటే ఈ రోజు మనం తగ్గుతూ వస్తున్నాం, ఎక్కడ మనం పెరగట్లేదు. దానికి అందరి కారణాలు ఉన్నాయి, చాలా కారణాలు ఉన్నాయి. మనం ఎంత ఖర్చు పెట్టి ఎంత ఫెసిలిటీస్ ఇచ్చినా కూడా ఎక్కువ మంది పేరెంట్స్ ప్రైవేట్ స్కూల్లో చూస్తున్నారు. మనం టీచింగ్ లో బాగా చెప్తున్నాం, ఫెసిలిటీస్ ఇస్తున్నాం, అన్ని సౌకర్యాలు ఇస్తున్నాం, మిడ్ డే మీల్స్ పెడుతున్నాం, చాలా చేస్తున్నాం. అయినా ఇంకా మనం ఎందుకు ఈ గ్రాఫ్ పడకుండా చూడవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. ముఖ్యంగా మన హక్కుల గురించి మనం పోరాడుతున్నాం, అలాగే మన బాధ్యతలు కూడా మనం నిర్వర్తిస్తున్నాం. ఇంకా బెటర్గా ఏం చేయాలి, ప్రభుత్వం ఏం చేయాలి, మనం ఏం చేయాలి. మనం చాలా ఈ మధ్యకాలంలో నేను గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అయినప్పుడు కొంతమంది ఉపాధ్యాయ మిత్రులు కూడా మంచి సూచనలు చేస్తున్నారు. మనం ఈ రోజు నుంచి అనుకుంటాం 21, 24 వరకు మనం స్పెషల్ డ్రైవ్ పెట్టుకున్నాం ఎన్విరాన్మెంట్ విషయంలో. మీరు ఒకటే చేస్తే సరిపోదు, లోకల్ ఎమ్మెల్యే ఉండాలి, బాధ్యత ప్రజాప్రతినిధులు ఉండాలి, లోకల్ పొలిటీషియన్స్ అందరినీ కూడా బాధ్యత తీసుకుని గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో మీరు జాయిన్ చేస్తే మనకి అవకాశాలు వస్తాయి.
నేను ఎందుకంటే ఖచ్చితంగా చాలా సందర్భాలు ఇప్పుడు 2006లో నేను ఎంపీపీగా చేసినప్పుడు కూడా ప్రైవేట్ పాఠశాలలో వార్షికోత్సవాలు చేస్తున్నారు, లేకపోతే చాలా గ్రాండ్ గా చేస్తున్నారు అనే భావన ఉన్నప్పుడు నేను మండల ఉద్యోగ వార్షికోత్సవాలు ఇప్పుడు ఆల్రెడీ చేస్తున్నాం. మనం ఒకటే పెట్టాం గ్రామాల్లో, ప్రతి గ్రామంలో, ప్రతి స్కూల్స్ లో. ఆ రోజు మేము 3 రోజులు పెట్టినప్పుడు ఆ టాలెంట్ చూస్తే మా అందరికి ఆశ్చర్యం వేసింది. టీచర్స్ సొంతంగా పిల్లల్ని చదువులోనే కాదు, సాంస్కృతిక రంగాల్లోనే కాదు, అన్ని రంగాల్లో కూడా ప్రభుత్వ పాఠశాలలు కానీ ప్రభుత్వ ఉపాధ్యాయులు కానీ దేంట్లోనే మేము వెనక కాదు, ప్రోత్సహిస్తే అన్నింటిలో ముందు కావాలి నిరూపించిన సందర్భాలు చాలా.